స్వతంత్ర టీవీ క్యాలెండర్ను చీరాల ఎమ్మెల్యే కొండయ్య ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాల్లో దూసుకుపోతున్న స్వతంత్ర టీవీకి వీక్షకులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. మెరుగైన వార్తలు ఇస్తూ సామాన్యుల కోసం స్వతంత్ర టీవీ నిరంతరం కష్టపడుతుందని ఎమ్మెల్యే ప్రశంసించారు. రానున్న రోజుల్లో మరింత పదునైన వార్తలతో ముందుకు సాగాలని కొనియాడారు.
స్వతంత్ర టీవీ న్యూస్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో దీని సర్వీస్ పెద్ద ఎత్తున ఇస్తున్నారు. మరి ఈరోజు చీరాల నుంచి ఈ యొక్క క్యాలెండర్ని రిలీజ్ చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. ముందుగా ఈ యొక్క స్వతంత్ర టీవీ న్యూస్ వారి యొక్క యాజమాన్యానికి, వాళ్ళ సిబ్బందికి, అలాగే చీరాల నియోజకవర్గ ప్రజలకు, ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారాలు. ఈ న్యూస్ ఛానల్ ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళి సమాచారాన్ని స్వీకరించి ప్రజలందరూ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఇంకాస్త పెంచుకొని చక్కగా చేస్తారని చెప్పేసి, అలాగే చీరాల నుంచి మా చిన్న చాలా యాక్టివ్గా దీని మీద కష్టపడి పనిచేస్తున్నాడని ఈ సందర్భంగా తెలియజేస్తాను.